నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వైసీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి బానిసలుగా వ్యవహరించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల వెన్నులో వణుకు పుట్టుకొస్తూ ఉండగా, తాజాగా ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా వ్యవహరించి సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ అనేటువంటిది హైకోర్టులో అప్లై చేయడం జరిగిందో అది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఏమిటి, ఒక పక్కనేమో ఐఏఎస్ అధికారులు వాలంటరీ రిటైర్మెంట్లకి ప్రభుత్వానికి అర్జీలు పెట్టుకోవడం, ఇంకో పక్కన న్యాయస్థానాల్లో ముందస్తు బెయిల్ పిటిషన్లకి దాఖలు చేసుకుంటూ ఉండడం, ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఒక పక్కన ఐఏఎస్లంతా కూడా వాలంటరీ రిటైర్మెంట్లకి ఒకళ్ళిద్దరు, అంటే ఇప్పుడు వరకు చూసిందైతే జగన్మోహన్ రెడ్డితో అంటకాగి ఆయనకి బానిసలుగా వ్యవహరించిన వాళ్ళంతా కూడా వాలంటీర్ రిటైర్మెంట్లకనో లేదంటే కేంద్ర సర్వీసులకు వెనక్కి వెళ్ళిపోవడానికో డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటే, తాజాగా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడాన్ని ఎలా చూడాలి?
వీళ్ళంతా ఏమనుకున్నారంటే సతీష్ గారు ఒక ముప్పై ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు కాబట్టి మనం ఏది చేసినా చెల్లుతుందనే ఉద్దేశం మీద అఖిల భారత సర్వీస్ అధికారులు మీరు అన్నట్టు వీళ్ళు ఒక బకెట్ సర్వీస్గా తయారయ్యారు జగన్మోహన్ రెడ్డికి. అంతే తప్ప మేము అఖిల భారత సర్వీసుల్లో ప్రజల కోసం వచ్చాము, మేము ఏ ముఖ్యమంత్రికి బకెట్ సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు, మా వ్యక్తిత్వం మేము కాపాడుకుంటాము, ప్రజల శ్రేయస్సుకి మేము పోరాడతాం తప్ప వీళ్ళకి సొంత లాభం కోసం మేము ఉండ చేయకూడదనే ఈ కనీస జ్ఞానం లేకుండా చేయబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు ది జాతీయ స్థాయిలో నగుబాటుకు గురయ్యారండి. ఇలాంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనూ వచ్చి రాలేదు. ఈ బొకేలు పట్టుకుని తిరిగి ఒక బొకే ఇస్తే chandrababu naidu గారు సలబడిపోతాడు, మనం చేసిన కే అకృత్యాలు, అన్యాయాలు ఇవన్నీ కూడా నియమ నియమాలను ఉల్లంఘించడం, ప్ర ఆయన నాయకులు కూడా వేధించారు వీళ్ళు, పా ప్రతిపక్ష పార్టీలను వేధించడం ఇవన్నీ జరిగినాయి. ఆయన మర్చిపోతాడు అనుకున్నారు, కానీ అది ఆయన ఆ గతానికి ఇప్పటికి మారిన మనిషిలాగా ఉండేటప్పటికి తట్టుకోలేక ఇక కేంద్ర ఎన్నిక బ్యాక్కి వెళ్ళిపోదాం కేంద్ర సర్వీస్ కానీ ప్రయత్నాలు చేశారు. Department of personnel and training D O P T వెళ్తే వాళ్ళు కూడా పెద్ద ఇక్కడ నుంచి వస్తున్న ఐఏఎస్ ఐపీఎస్లని ఎంటర్టైన్ చేయటానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళు కూడా చూశారు వీళ్ళు ఎలాంటి అకృత్యాలు చేశారు, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలను కూడా తోసిరాజని వీళ్ళు చే ప్రవర్తన కేంద్రం తీసుకొస్తే కూడా మళ్ళీ అక్కడ ఇదే ప్రవర్తన జరిగితే కేంద్ర ప్రభుత్వంతో అక్షంతలు పడతాయి అనే ఉద్దేశం మీద మీరు జీఏడీకి అటాచ్ చేస్తే జీఏడీకే ఉండండి, లేదు ఆ ప్రభుత్వం ఏ మీ మీద చర్య తీసుకుంటే దాన్ని మీరు ఫేస్ చేయండి, అంతే తప్ప మళ్ళీ మేము కేంద్ర సర్వీసులోకి తీసుకొచ్చే ఉద్దేశం లేదనేది. ఎందుకంటే ఇదంతా కూటమి ప్రభుత్వంలో భాగస్వాములే కదండి, ఇక్కడ తెలుగుదేశం అక్కడ కేంద్రంలో భాగస్వామి కదా. కాబట్టి వీళ్ళకి గనక డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ కనుక షెల్టర్ ఇచ్చి వీళ్ళని కనుక సేవ్ చేస్తే రేపు వాళ్ళ మీద కూడా అక్షంతలు పడతాయి. అందువల్ల గతంలో లాగా పరిస్థితి లేదు. అందుకే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఎట్లా కాలం వెలదీయాలని చూస్తున్నారు. వాళ్ళు అనుకున్న అంచనాలన్నీ తిరగబడిపోయినాయి. ఇప్పుడు పవన్ ప్రకాష్కి ఇంకా ఆరేళ్ల సర్వీస్ ఉండగా అంత వాలంటరీ రిటైర్మెంట్ ఎవరన్నా తీసుకుంటారండి? చివరి రెండు మూడు నెలలు తీసుకుంటారు ఎవరన్నా మహా తీసుకుంటే, అంతేగాని ఆరేళ్ల సర్వీస్ని ఫోర్గా అవుతున్నా అంటే అతను చేసిన అకృత్యాలు ఎలా ఉండయి, లేకపోతే నియమావళిని ఎలా ఉల్లంఘించాడు, ఏ విధమైన అవినీతిలో పాల్పడ్డాడు, ఇవన్నీ కూడా తరుముకొస్తుంటే అతను ఏం చేయాలో తెలియక పెడితే కూడా ఆ వెంటనే రిలీవ్ చేయడానికి కూడా ప్రభుత్వాలు సిద్ధంగా లేవండి. ఈవెన్ రిలీవ్ అయినా సరే వాళ్ళు చేసిన సర్వీస్లో ఉన్న కేసెస్ ఏవైతే ఉండయో అన్నీ ఫేస్ చేయాల్సిందే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు శ్రీలక్ష్మి గారి పరిస్థితి కూడా గతంలో చంచల్గూడ జైలుకి వెళ్ళబోయే ముందు ఎలాంటి పరిస్థితి, హార్ట్ సిచ్యువేషన్ ఉందో ఇవాళ ఆమె అదే పరిస్థితి. అనుకోకుండా అసలు ఆమె అనవసరంగా వచ్చారండి. అసలు ఆమె వచ్చినప్పుడే జనం అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకు వచ్చింది ఆమె, ఆయనగా ఢిల్లీలో ఉంది లేకపోతే హైదరాబాద్లో ఉంది, ఇక్కడ ఉండకుండా మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళిందని. కావాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళాడు, కావాలని ఆమె కూడా వెళ్ళింది. ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఆమె వెళ్ళదు, లేదండి నేను బెటర్ ఎక్స్పీరియన్స్ అయింది నాకు, మీ నాన్నగారి టైంలో మనిద్దరం ఒకేసారి జైల్లో ఉండం కదా, నాకు రాను అని చెప్పొచ్చు ఆమె. కానీ చెప్పకుండా ఆమె వచ్చి చేరినందుకు వాళ్ళ మూల్యం చెల్లించుకునే పరిస్థితి ఆమెకు కూడా వచ్చింది. ఈ విధంగా ఐఏఎస్లు ఐపీఎస్లు నిన్న మొన్న మీరు చూశారు కదా, ఇప్పుడు కూడా అపాయింట్మెంట్ లేకుండా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఆయన అది ఆయన ఒక ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి ఒక చీఫ్ మినిస్టర్ని కలిసే ప్రోటోకాల్ ఆయనకి తెలియదండి? పర్మిషన్ లేకుండా కలవనిస్తారా? నువ్వు అంత డి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యండి నిజంగా అంత భయపడినాడు అయితే ఇలాంటి పనులన్నీ ఎలా చేసావు? పొలిటికల్ ఇతర ప్రతిపక్ష నాయకుల మీద ఇలాంటి కక్ష సాధింపు చర్యలు, ఈయన కోడెల శివప్రసాద్ని కూడా ఆ రోజున వేధించిన వాళ్ళు ఈయన కూడా ఒకడండి, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కూడా ఉన్నాడు. అట్లా ఈయన మీద chandrababu naidu గారి అరెస్ట్లో కూడా ఆయన పాత్ర ఉంది. ఇవన్నీ chandrababu naidu గారు మర్చిపోతాడు అనుకుంటే పొరపాటు కదా. అది మాట మాటకి వెళ్తున్నాడు, కాలుగాలిని పిల్లిలాగా ఆయన అక్కడ తాడేపల్లి నివాసానికి వెళ్తాడు, లేకపోతే ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తున్నాడు బొకే పట్టుకుని. నీ బొకే కోసం ఆయన ఆమె ఎదురు చూస్తున్నాడా, లేకపోతే నిన్నేమన్నా బొకే పట్టుకుని రమ్మని చెప్పాడా? ఆయన ఎవరి దగ్గర బొకే తీసుకోవాలో ఎవరి దగ్గర తీసుకోకూడదో ఆయనకు తెలుసు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వాలో ఇవ్వకూడదో కూడా తెలుసు. ఇవాళ చేసినవన్నీ చేసి తర్వాత ఈ ఇట్లాంటి పనులు చేయటం అనేది ఇవాళ అబాస్పాలయ్యారు ప్రజల ముందళ్ళు. ఇంకా కనీసం ఇవాళ కూడా అదే స్థాయిలో నిలబడి ఉంటే గౌరవాన్ని దక్కేది. మంచో చెడో ఫేస్ చేయాలి, అంతేగాని ఒక రోజేమో నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తా, రెండో రోజు వచ్చి కాళ్ళు పట్టుకుంటానంటే నువ్వు ఐపీఎస్ ఐఏఎస్లకి చెందిన అడివా లేకపోతే ఈ వీధి లీడర్ లాంటి అడివా నువ్వు? వాళ్ళ స్థాయి మర్చిపోయారండి.
ఇంకో పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ రోజున ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం, దీన్ని ఎలా చూడాలి అసలు?
సజ్జల రామకృష్ణారెడ్డి గారి పరిస్థితి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి ప్రవర్తన చేశాడో ఈ ఐదేళ్లలో ఆయన దానికి మూల్యం అయితే చెల్లించాలండి. అసలు ఇవాళ ఆయన తనంతట తనుగా వెళ్ళి బే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాడంటేనే ఆయన అందులో పాత్ర ఉందని, అనేక కేసుల్లో ఆయన ప్రత్యక్ష పరోక్ష పాత్ర పూర్తిగా ఉందండి. చీఫ్ మినిస్టర్ ఏ రోజు ఆయన వచ్చి ఏది చేయలే, చీఫ్ మినిస్టర్ పేరు మీద ఏం చేశాడు. బ్రిటన్లో పరిపాలన అంతా కూడా in the name of queen or king జరుగుతుంది. ప్రజ డెమోక్రసీ ఉన్నా కూడా అక్కడ అది ఒక సాంప్రదాయం. అట్లాగే in the name of Jaganmohan Reddy మొత్తం పరిపాలన చేసినంత సజ్జల రామకృష్ణారెడ్డి. కాబట్టి ఇవాళ ఈ కేసెస్ అన్నిటికీ కూడా ఆయన బాధ్యత వహించాల్సి వస్తుంది. tdp ఆఫీస్ మీద, మంగళగిరి కేంద్ర ప్రధాన కార్యాలయం రాష్ట్ర కార్యాలయం మీద జరిగిన దాడిలో ఇవాళ ఆయన వెళ్ళాడు. ఆయనకు తెలుసు ఆయన పాత్ర ఉంది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇలాంటివి ఎన్ని చేసినా కూడా మనం అధికారంలో ఉండం కాబట్టి ఏం చేయగలుగుతాడు chandrababu naidu, అందులో ఆయన ముసలాయన అయిపోయాడు, తర్వాత ఆ పార్టీ అధికారంలోకి రాదు, మనమే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒకటి కాదు నూట నలభై ఐదు సీట్లు వస్తాయి, ఐదారు తగ్గితే తగ్గుతాయి అనే ఉద్దేశం మీద వెళ్ళాడండి. ఇవాళ భయం కంపితులు అవుతున్నాడు. ఇవాళ ఫస్ట్ టైం నిన్నే కదండి ఆయన జ రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు బయటకు వచ్చాడు. అప్పుడు రాక అసలు ఆయన ఏ బొర్రలో దూరు కూర్చున్నాడో ఎవరికి తెలియదు. అబ్జర్వ్ చేశాడు, అంటే అరెస్టులు జరుగుతాయా, ఇంకేమైనా కేసులు పెడతారా, ఇప్పుడు గతంలో లాగా ఈయన్ని లేపారు కదా chandrababu naidu గారిని, అట్లాగే నన్ను కూడా లేపుతారా అని చూసుకుని ఇప్పుడు పరిస్థితి పర్వాలేదు కూల్గానే జరుగుతుందని బయటకు వచ్చాడు. కానీ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్న తర్వాత ఆయనకు అర్థమైంది, ఏ కేసు వదలరండి, tdp కార్యాలయాల మీద నువ్వు దాడి చేస్తే చూస్తా కూర్చుంటే రేపు ఇంకా రేపు కూడా చేస్తావు నువ్వు. ఇవాళ వీళ్ళు పవర్లో ఉన్నా మళ్ళీ దాడి చేసేది ysrcp అవుతుంది చర్య కనుక తీసుకోకపోతే. అందువల్ల ఇవాళ ఆయనకి బాగా ఆనింది. పరిగెత్తాడు. పదహారో తారీఖు వాయిదా వేశారండి, అప్పుడు రాక అరెస్ట్ చేయొద్దన్నారు. వీళ్ళు కూడా రేపు కేసుకి సంబంధించిన ఎవిడెన్సెస్, సర్కమ్స్టాన్స్లు, వీళ్ళ ఫోన్ కాల్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్తారు కదా గూగుల్ టేక్అవుట్ ద్వారా. తీసుకెళ్ళినప్పుడు కరెక్ట్ అన్నిట్లోనూ అవుతాడండి అతను. చాలా కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు, ఎన్ని అని కూడా మనం చెప్పలేం. ఆయన ప్రతిరోజు ఇదే కార్యక్రమం, జనం ప్రతిపక్షాలను వేధించడం, ప్రజలను వేధించడం. పరిపాలన ఎక్కడుందండి అసలు వైఎస్ఆర్సీపీలో పరిపాలన ఎక్కడుంది? కక్ష సాధింపే మొత్తం అంతా కూడా ఒకటే చరిత్ర. కాబట్టి దానికి మూల్యం అయితే చెల్లించక తప్పదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన ఐదేళ్లు చేసినటువంటి పాపాలు ఈ రోజున వెంటాడుతూ ఉన్నాయి. ఆ భయంతో ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే ఐఏఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఊడిగం చేసినట్లుగా పనిచేస్తూ వచ్చారో వాళ్ళంతా కూడా వాలంటరీ రిటైర్మెంట్ల పేరుతోటి తప్పించుకు పారిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉంటే, మరి ఎక్కడికి పోలేని సజ్జల్ లాంటి వ్యక్తులు మాత్రం ఈ రోజున ముందస్తు బెయిల్ పిటిషన్కి వెళ్ళడం ఏదైతే రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు చేసినటువంటి తప్పుల నుంచి తప్పించుకునేటువంటి చర్యగానే కనిపిస్తుంది. కానీ చేసినటువంటి పాపాలు శాపాలుగా మారుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటికీ మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.